ఇవన్నీ పైనాపిల్ పండ్లు, పైనాపిల్ తోట ఇది. 3 ఎకరాల్లో ఇక్కడ సాగు చేస్తున్నారు. Kerala లో ఉన్నాం మనము. Idukki ప్రాంతంలో ఎక్కువ మొత్తంలో ఇక్కడ పైనాపిల్ సాగు చేస్తారు. 25 నుంచి 35 డిగ్రీల కంటే ఎక్కువ ఎండ ఇక్కడ నమోదవదు. ఈ పంట సాగుకి ఇక్కడ అనుకూలంగా వాతావరణం ఉంటుంది. ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతాయి, వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా ఎండాకాలంలో ఇక్కడ ఈ పంట దిగుబడి తీసుకోవడం చాలా కష్టం అవుతుందని ఈ విధంగా గడ్డి ఇవి కప్పుకుంటున్నారు. అంటే చిన్న పండ్లు ఏవైనా ఉంటే అక్కడ అంతటా కూడా చూడొచ్చు మనము. ఈ షీట్ కూడా వేసుకుంటున్నారు, గ్రీన్ షేడ్ నెట్ వేసుకుంటున్నారు, ఎందుకంటే ఎండ నుంచి ఉష్ణోగ్రత నుంచి కాపాడుకోవడానికి. సో ఇట్లా ప్రతికూల పరిస్థితులు ఇక్కడ కూడా ఎదురవుతున్నాయి. ఈ పంటను వేరే ప్రాంతాల్లో ట్రై చేస్తే పండించడం అంత సులభం కాదు. వాతావరణము, గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం, హ్యూమిడిటీ ఎక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా ఇక్కడ అనుకూలంగా ఉండి ఈ పంట సాగు చేస్తున్నారు. భారతదేశంలోనే అత్యధికంగా ఈ పంటను సాగు చేస్తున్న ప్రాంతాల్లో ఈ Idukki కానీ, చుట్టుపక్కల ఉన్న ఎర్నాకుళం, త్రిశూర్ వంటి ఈ ప్రాంతాలకు చాలా పేరుంది. ఇక్కడ నుంచి అనేక మన రాష్ట్రాలకే కాదు ఇతర దేశాలకు కూడా ఈ పంట ఎగుమతి అవుతుంది, పైనాపిల్ పంట అనేది.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు మైక్రోబియల్ బయలాజికల్ పెస్టిసైడ్స్, మైక్రోబియల్ biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.